Hi, hello, నమస్తే. This is me Prasu Prasanna and welcome back to our channel Prasuvidya. ఇంకా ఈ వీడియో వచ్చి మా విద్య బర్త్డే వ్లాగ్ అనమాట. సో ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే please do subscribe and support our channel. And already subscribe చేసుకొని సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ thank you so much. ఇంకా ఈ పిక్స్ అన్నీ కూడా విద్య బర్త్డే రోజు మేము తీసుకున్న పిక్స్ అనమాట. సో విద్య బర్త్డే రోజు అనుకోకుండా ఏవేవో జరిగిపోయాయి, అనుకున్నవైతే ఒక్కటి కూడా జరగలేదు. సో అవన్నీ కూడా మీరు ఈ వ్లాగ్లో చూడొచ్చు. సో ముందే చాలా చాలా అనుకునేసాను నేను, అలా చేయాలి ఇలా చేయాలి అని చెప్పి, కానీ ఒక్కటి కూడా జరగలేదు. అట్లీస్ట్ నైట్ 12 o'clockకి కేక్ అయినా కట్ చేయిద్దాము అని చెప్పి సాగర్ చందుని వెళ్ళి కేక్ తీసుకురమ్మని చెప్పాను. సో కేక్తో పాటు సాగర్ వాళ్ళ తమ్ముడి కోసం ఈ క్రోన్ కూడా ఒకటి తీసుకొని వచ్చాడు. సో అది పెట్టి విద్య బర్త్డే సెలబ్రేట్ చేయాలి అని చెప్పి తెచ్చాడు. సో నైట్ మేము మిద్ది పైన పడుకుంటాము, అక్కడే కేక్ కటింగ్ అనమాట. నైట్ 12 o'clockకి మా విద్య బర్త్డే సెలబ్రేషన్స్ చూసేయండి.
అయిపోయింది 12. Happy birthday Vidya. సరేలే.
Happy birthday to you. Happy birthday to ఇట్లా ఇట్లా కూర్చోబెట్టా.
ఈడ కూర్చో పక్కొచ్చి. అదే ఆడ కూర్చోమంటాను. నీకోసం నాన్న ప్రేమగా ఇది తెచ్చినాడంట.
ఏంది?
నన్ను పెట్టండి, నన్ను పెట్టండి.
అవునులే.
అది పెట్టుకో విద్య.
ఎట్లా ఇది పెట్టేది?
ఫస్ట్ ఆడ పెట్టు, సైజు పెట్టుకో విద్య. ఏ పెట్టుకో, బాగుంటుంది
ఏమో ఇందా.
ఉండదు అది.
ఉంటుంది. పెట్టు ప్రసన్న అంటే.
వద్దులే అన్న.
ఆహా పెట్టు.
సాగర్ తెచ్చినాడంట నీకోసం.
ఎందుకులే.
ఆహా అది పెట్టు ఫస్ట్ అంతే.
పెట్టుకో, ఏం కాదు. ఓ కొంతసేపటికి పెట్టుకో.
బాగుంటుందా?
ఎట్లా నిలబడేది అది?
ఆహా దానికి అవి ఉన్నాయి చూడు. నవ్వద్దండి పిన్ని, మీరు నవ్వితే ఎట్లబ్బా? ఉండు చెప్తా. యా పెట్టేది రాక వీళ్ళకి.
అదేం వద్దులే.
స్పెషల్ ఈసారి, ఈసారి ఇదే స్పెషల్.
అదే పని కొంచెం పెట్టుకో.
పెట్టుకో, సైజ్ సరిపోతుందా? సరిపోయింది. అది వెనక్కి.
బాగుంది, సూపర్.
వద్దు, ముందర బాగా అసలు.
ఏయ్ ఉండప్పా, ఏం లేదులే ఉండు. పట్టు విద్య పట్టు. కొంచెం కిందికి పెట్టుకోవాలి అంత పైకి.
ఈ పిన్ని అప్పటి నుంచి నవ్వలేకపోతుంది.
అది పెట్టుకుని ఎట్లా అంటే రికార్డ్ డ్యాన్స్ చేస్తాను.
విద్య
కిందకి పెట్టుకో.
మెలకవే ఉంటుంది, ఏమేం చేస్తారు పద్దలు అడగండి.
లేదు లేదు, నిద్రపోయినాడు.
Happy birthday to you,
ఏమది?
వాసేది తెలుసా?
happy birthday to you, happy birthday to you.
Happy birthday to you. వాడు మేల్కొని నింటే బాగుంది ఇప్పుడు.
వాడు ఇప్పుడు అనుకున్నాను,
నిద్రమోహం పెట్టుకోతున్నాము కొంచెం.
కాలుతుంది.
ఎందుకు కాలుతుంది?
అది పడేసేదినా?
కాలుతుంది, కింద పట్టుకో, కాలుతుంది.
ఏం నీట్గా పెట్టినా అర్థం పెట్టి
పోండి, ఓపెన్.
బాగానే ఉంది.
మీకు వీడియో తీయలేరా?
ఓపెన్.
మీరు తినండి సార్.
పోండి పోండి అబ్బా, సిగ్గుపడద్దండి, పోండి అబ్బా.
మేము పాంబా, మేము పాంబా పాంబా.
ఓ పట్ట అంటే ఎట్టండి, ఓ సర్లే.
సర్లే మీరు రండి అయితే.
మీరు తీసుకోండి సార్.
మీకు వీడియో తీయలే, తినిపించండి కేక్ వచ్చి.
లేస్ వీడియో తిండి అయితే,
నేను తినిపినాను.
లేస్ వీడియో తిండి అయితే.
నేను తీస్తాను.
నా కూర కేక్ తింటా.
దాంట్లో ఏమది
నేనే.
నువ్వు
వాగు.
ఇది స్వీటే పిన్ని, అంతా ఉంటుంది కింద కూడా.
రోజుకి చాలు.
చూడు, తిను మళ్ళా తిను. ఓ షిట్. సో బాబు ఇది
ఏ కొట్టొద్దు రే,
గుడ్డల మీద పడుతుంది.
మళ్ళా పోయి కడుక్కోరా.
ఏం కాదులే, ఊరికే పైన జిల్లట.
పైన కొట్టు.
పైన వచ్చొద్దు బాబా,
వీడియో కన్నా ఈ కేక్ the పక్కకి.
కేక్ మీద పడుతుంది.
అది అన్న పోతుంది.
టువాల్ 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 పెట్టు. కొడుకు తినేది పోతుంది కొడుకు.
తినేది పోతుంది కొడుక.
ఇట్లా వస్తాను అంతే. వా
వాడికి
వద్దులే, అందరి చుట్టూ కూడా వెళ్ళిపోతుంది మళ్ళీ.
ఏ మళ్ళా పోయి కడుక్కోరాలే ఊరా.
అది పడితేనా?
చెప్తే వినేవాడు స్టూడెంటే కాదు.
అందుకే నా స్టూడెంట్ కాదు.
ఒకసారి జనవరి కేక్ పెట్టినట్టు అబ్బా పూసుకొని అంతా మనుషులంతా పూసుకునేసిన. చూడు కేక్ తినలేడా?
అటు
ఇందా పిన్ని.
ఇంతేనా? ఇది ఆఫ్ చేసేసిదా?
కొట్ట కొట్టు
చూడు కేక్ తినలేదా?
నేను నిద్రలో ఉన్నాడు.
అడితీపా
ఏ బిడ్డ కొట్టుదా?
కొనుక్కో.
చిన్న బిడ్డ కొట్టుదా?
బిడ్డ కొట్టకూడదా?
నా ఫోన్ ఆడా?
చిన్న బిడ్డ కొట్టుదా?
దాని అత్త తీస్తాండేదే
అది కాదు ఇంకోటి.
చిన్న బిడ్డ కాదు కొడతానదే, పెద్ద బిడ్డకే.
ఏడా
వాడిని కొట్టుకొని
ఆఫ్ చేసినావు ఎందుకు?
ఇప్పుడే ఆఫ్ చేయనాకే కోసేసినాక
చాలులే.
మరి నాకు కనపడదు, నేను సరిగ్గా పెట్టలేను.
అందుకే డీజేలో పెట్టకూడదు.
చల్లగా అయిపోయింది.
చూడు ఇప్పుడు బాగా వస్తుంది.
చూసుకో.
అబ్బా,
భలే చల్లగా ఉంది.
డీప్లో పెట్టినారు వీళ్ళే.
ఎవరింట్లో నింది ఇది?
మన ఇంట్లోనే.
మన ఇంట్లోనే.
కనిపించలేదే.
వాళ్ళంటే పెట్టించలేరా?
మనం పైకి వచ్చినాం తెచ్చు.
తినుకుంటానంటే పెట్టినాం.
మళ్ళా చేసినారు వీళ్ళిద్దరు.
చిన్న పెట్టావు కదా.
సో నైట్ 12 o'clockకి నేను, చందు, సాగర్, మా అత్తయ్య, తర్వాత విద్య వాళ్ళ అత్తయ్య అందరం కలిసి విద్య దగ్గర కేక్ కట్ చేయించాము. అండ్ వ్లాగ్ తీయడానికి సాగర్కి ఇచ్చాను అనమాట మొబైల్, కానీ సాగర్ ఫ్లాష్ వేయకుండా అలానే తీసేశాడు. అండ్ ఇంకొకటి ఏంటంటే కొన్ని కొన్ని క్లిప్స్ అన్నీ మిస్ అయిపోయాయి. ఎందుకు అంటే వీడియో ఆన్ చేశాను అనుకొని ఆన్ చేయకుండా అలానే షూట్ చేస్తూ ఉన్నాడు సాగరు. సో అవి ఇంకా బాగాలేవు కదా, కొంచెం మబ్బులో తీసినట్టున్నాయి అని చెప్పి షార్ట్ వీడియోస్ బాగుంటే అవి కూడా మీతో ఇప్పుడు షేర్ చేసుకుంటున్నాను. లాంగ్ వీడియోస్ కంటే షార్ట్ వీడియోస్ కొంచెం క్లారిటీ ఉన్నాయి అండ్ లైటింగ్ కూడా ఉంది కదా, సో బాగుంటుంది అన్నట్టు మీతో షేర్ చేసుకుంటున్నాను. ఒకవేళ మీకు బోరింగ్గా అనిపిస్తే మీరు స్కిప్ చేసేయండి. నెక్స్ట్ ఇంకేమేమి జరిగింది అన్నది మీరు చూసేయచ్చు. మా మ్యారేజ్ అయిన తర్వాత విద్య ఫస్ట్ బర్త్డే అప్పుడు చాలా బాగా సెలబ్రేట్ చేశాను. నైట్ 12 o'clockకి అందరినీ పిలిచి కేక్ కటింగ్ అలాంటివన్నీ చేశాము. కానీ దాని తర్వాత నుండి అసలు ఎందుకో సరిగానే కుదరడం లేదు. ఏవేవో అనుకుంటాను కానీ అవి అసలు ఏవి జరగడం లేదు. అలానే ఈ ఇయర్ కూడా బాగా చేయాలి అని ఏదేదో అనుకున్నాను. లైక్ రెస్టారెంట్కి వెళ్ళి విద్య ఫ్రెండ్స్ అందరినీ పిలిచి విద్యకి సర్ప్రైజ్ ఇవ్వాలి సంథింగ్ ఏదేదో అనుకున్నాను అనమాట. కానీ అవి ఏమీ జరగలేదు. అసలు ఏమీ అనుకోలేదన్నమాట ఈసారి బర్త్డేకి ఇలా చేయాలి అలా చేయాలి అని చెప్పి. అంటే ముందు రోజు ఏం అనుకోలేదు. అట్లీస్ట్ ఇంకా 12 o'clockకి కేక్ అయినా కట్ చేయిద్దాము అని చెప్పి అప్పటికప్పుడు కేక్ తెప్పించాను. అండ్ ఇంకా బర్త్డే కదా, కొత్త డ్రెస్ తీసుకుంటే బాగుంటుంది విద్య అని చెప్పి వెళ్ళి షాపింగ్ చేసి వచ్చాము. అది తప్పితే ఇంకా ఏది ప్లాన్డ్ కాదు. సో నైట్ సెలబ్రేషన్స్ అయితే అలా అయిపోయాయి. ఇంకా మార్నింగే లేవగానే అన్నీ క్లీన్ చేసుకున్నాను. బర్త్డే బాయ్ దగ్గర పూజ చేపిద్దాము అని చెప్పి అన్నీ రెడీగా పెట్టేశాను. ఇంకా విద్య రెడీ అయిపోయి వచ్చిన తర్వాత విద్యతో దీపం పెట్టిస్తూ ఉన్నాను. నెక్స్ట్ ఇంకా ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత టెంపుల్కి వెళ్దాము అని చెప్పి అనుకున్నాను. సో కానీ టెంపుల్కి అయితే వెళ్ళలేదు. ఇంకెక్కడికి వెళ్ళామో చూస్తూ ఉండండి. ఇంకా ఈ విద్యకి దీపాలు పెట్టేటప్పుడు ప్రతిసారి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూనే ఉండాలి. ప్రతిసారి చెప్తూనే ఉంటాను, దీపం పెట్టిన తర్వాత కడ్డీలు అంటించాలి, తర్వాత కర్పూరం వెలిగించాలి, ఇవన్నీ చెప్తూనే ఉంటాను. ప్రతిసారి మర్చిపోతూనే ఉంటాడు. అయినా ప్రతిసారి చెప్పిస్తూ ఇంకా దగ్గరుండి పూజ చేపిస్తూ ఉంటాను. అప్పుడప్పుడే పూజ చేయడం నేర్చుకుంటున్న చిన్నపిల్లలకి నేర్పిస్తాం కదా, అలా చేయాలి ఇలా చేయాలి అని చెప్పి ప్రతిసారి విద్యాకళానే నేర్పిస్తూ ఉండాలి పూజ ఎలా చేయాలి అని చెప్పి. ఇంకా ఈ విద్యాకి అసలు పూజలు చేయడం, తర్వాత టెంపుల్స్కి వెళ్ళడం మ్యారేజ్ అవ్వకముందు అసలు తెలియదంట, అంతగా ఇంట్రెస్ట్ ఉండేది కాదంట. పెళ్ళైపోయిన తర్వాత కొంచెం కొంచెం అలవాటు చేస్తూ ఉంటే ఏంది ఇది మాకు ఎప్పుడు పూజలు పునస్కారాలు టెంపుల్స్ అనుకుంటూ ఉంటాడు. అయినా సరే వదలకుండా పూజలు చేపిస్తూ ఉంటాను అప్పుడప్పుడు.
ఎక్కడో చూశానన్నమాట, లైక్ ఇన్స్టాగ్రామ్ రీల్స్లోనో ఎక్కడో చూశాను, ఇంట్లో ఉన్న అమ్మాయిల కంటే అబ్బాయిలు పూజ చేస్తే కొంచెం మంచిది అని చెప్పి అంటారు కదా. యజమాని పూజ చేస్తే ఫలితం ఎక్కువ ఉంటుంది ఇంట్లో ఉన్న ఆడవాళ్ళకంటే అని చెప్పి. సో ఆ డైలాగ్ తోటి విద్యతో పూజ చేపిస్తూ ఉంటాను. అక్కడ మాత్రం కొంచెం కాంప్రమైజ్ అవుతూ ఉంటాడు, ఏం పర్లేదులే నేను చెయ్యను అని చెప్పి చెప్పేస్తూ ఉంటాడు. కానీ ఇంకా బర్త్డే కదా, ఫోర్స్ చేసి మరీ పూజ చేపిస్తూ ఉన్నాను విద్య దగ్గర. నెక్స్ట్ ఇంకా పూజ అయిపోయిన తర్వాత బ్రేక్ఫాస్ట్ చేస్తూ ఉన్నాము. ఆ రోజు మా బ్రేక్ఫాస్ట్ ఉప్మా విత్ ఆవకాయ. ఇంకా అదైపోయిన తర్వాత ఒక చోటకి వెళ్తున్నాము.
Happy birthday Vidya. Thanks అన్నా చెప్పవా? బర్త్డే విషెస్ చెప్తే సిగ్గుపడతావు, చెప్పవా? పార్టీ లేదా విద్య?
ఏం కాదు.
ఏమిస్తావు
ఏం కావాలంటే?
నాకు? ఏం కావాలంటే ఏమొద్దు. Zoom zoom zoom. Stay healthy, stay happy. నన్ను హ్యాపీగా చూసుకో. Happy birthday to you.
ఇంతకీ మేము ఎక్కడికి వెళ్తున్నాము అన్నది మీకు ఇంకా చెప్పలేదు కదూ. సడన్గా విద్యాకి పాల్పాటి దిన్ని ఆంజనేయ స్వామి అండ్ క్రాస్, కుకంటి క్రాస్ గుర్తొచ్చేసాయి. సో అక్కడికి బయలుదేరుతున్నాము ఇద్దరం కలిసి.
నీకే పంపించినాం, చెక్ పోస్ట్ కాడికి వస్తుంది పార్సల్. బిన్నా పో, ఆ అన్న కాల్ చేసి అమెజాన్ వాళ్ళు.
ఎట్లా పంపుకున్నాను అన్న?
బిన్నా పో, ఆడ ఆయన వచ్చేసినాడు ఆల్రెడీ డెలివరీ వాళ్ళు. ఫాస్ట్గా పో, చెక్ పోస్ట్ దగ్గరికి పో, రోడ్లోకి, మెయిన్ రోడ్లోకి. సరే. ఎవరు లేరంట. ఎక్కు కారు. ప్యాంట్ వేసుకోవచ్చిండొచ్చు కదా.
నీకు.
సర్లే ఎక్కు కార్.
ఈ విద్యాకన్నీ సడన్ సడన్గా అనిపించేస్తాయి. తింటూ ఉన్నాము. తినేసిన తర్వాత సాయిబాబా టెంపుల్కి వెళ్దాము అనుకున్నాము. కానీ అంతలో ఇంకా ఈ ప్లాన్ వేశాడనమాట, పిల్లల్ని చూడాలి, తర్వాత పాల్పాటి దిన్నికి వెళ్ళేసి రావాలి అని చెప్పి. సరే అని చెప్పి ఇంకా స్టార్ట్ అయిపోయాము. మా అత్తయ్య అయితే మేము బయలుదేరి సగం దారికి వచ్చేదాకా నమ్మలేదన్నమాట. సో కాల్ చేసింది మళ్ళీ, నిజంగానే వెళ్తున్నారా అని. ఇంకా భాను వాళ్ళకి, సాయి వాళ్ళకి ఎవ్వరికీ చెప్పలేదన్నమాట మేము వెళ్తున్నట్టు.
సో అలా ఇంకా మేము లేట్గా బయలుదేరాము. ఇంట్లోనే 10:30 అలా అయిపోయింది. 11కి అలా స్టార్ట్ అయి ఉంటాము. సడన్గా ఇంకా మా మామయ్యకి కాల్ చేసి, నాన్న ఇలా పాలిపాటి దీనికి వెళ్ళేసి వస్తాము అని చెప్పి చెప్పాడు. ఇంకా మామ కూడా సరే అని చెప్పేసరికి బయలుదేరేసి వచ్చేసాము. అసలు విద్యా బర్త్డే ఈసారి చాలా బోరింగ్గా ఉంటుంది, ఏం ప్లాన్ చేసుకోలేదు అనుకుంటూ నిన్నాను. కానీ ఈ విద్యానే సడన్గా ఇలా టెంపుల్ ప్లాన్ చేసాడనమాట. ఇంకా మాతో పాటు సాయిని కూడా తీసుకొచ్చేసాము టెంపుల్కి. సో మేము టెంపుల్ దగ్గరకు వచ్చేసరికి 12 or 12:30 అలా అవుతూ ఉండింది. టెంపుల్ మెయిన్ డోర్ క్లోజ్ చేసేసారనమాట. అయ్యో టెంపుల్ క్లోజ్ అయిపోయిందేమో అని చెప్పి చూస్తూ నిన్నాము. ఇంకా అక్కడ పూజారి గారు కూర్చొని ఉంటే విద్య అడిగాడనమాట, టెంపుల్ క్లోజా అని చెప్పి. లేదు, సైడ్లో ఇంకొక వే ఉంది, అక్కడ నుండి రండి అని చెప్పారు. సో అందుకే ఇంకా ఆ సైడ్ నుండి లోపలికైతే వెళ్ళిపోతున్నాము. ఇంకొక హాఫ్ అన్ అవర్ లేట్ అయి ఉంటే ఖచ్చితంగా అది కూడా క్లోజ్ చేసేవారు. లక్కీగా మేము వెళ్ళిపోయాం ఆ టైంకి.
నామధేష్యం, సుజాత నామధేష్యం, జ్ఞానసాగర్ నామధేష్యం, చందన నామధేష్యం, విద్యాసాగర్ నామధేష్యం, కృష్ణలక్ష్మి నామధేష్యం, పార్థివరాజ్ నామధేష్యం సక్తుం భానుఆరోగ్య పాల్పార్థనేశ్వర గృహ ప్రాప్తిరస్తు.
సుజాత, జ్ఞానసాగర్, చందన, విద్యాసాగర్, ప్రసన్నలక్ష్మి, పార్థివరాజ్.
సో మంచిగా దర్శనం అయితే చేసుకున్నాము. ఇంకా హ్యాపీ అన్నమాట ఆ రోజు. నెక్స్ట్ ఇంకా ఇక్కడ భానుకి కాల్ చేస్తున్నారు విద్యా సాయి ఇద్దరు కలిసి.
మేము వచ్చి పిలుచుకు వచ్చినామా, నువ్వు అట్లా పోతానే పొద్దున్నే. నీకు ఎగ్జామ్స్ ఉన్నాయన్నారా?
నాకు రేపు ఎగ్జామ్ ఉంది.
అందుకనే పిలుచుకోరా, అలా నీకు చెప్పకుండా వచ్చాయినాము.
మీరు భలే ఫుల్.
నీకు ఎగ్జామ్ ఉందని చెప్పినారు మే, అందుకనే వదిలేసి వచ్చానాము. ఇంకేం చేయమంటావు?
నిజంగానే ఫెయిల్ అవ్వడు.
నిజంగానే ఫెయిల్. అయ్యా నవ్వుతున్నావు వాడు ఫెయిల్ అవుతానంటే.
నేను నవ్వను, బాధపడుతున్నా.
సరే కానీ ఇంక తినేసి కారు స్కూల్కి పో మళ్ళా.
స్కూల్ లేదు.
మేము ఇటు సినిమా పోతున్నాము, ఫోన్ పెట్టే టైం అవుతుంది.
ఏం సినిమాకి?
ఏదో దానికి పోతాము, ఫ్యామిలీ స్టార్కి పోతాం.
ఫ్యామిలీ స్టార్, ఫ్యామిలీ స్టార్.
నిజంగానే మన పనికి వచ్చినాడు వాడు.
అయ్యా నమ్మవేమే, ఇంకెట్లా మాట్లాడుతున్నాం మేము.
మళ్ళీ ఇంకెట్లా మాట్లాడతాము?
పొద్దున్నే ఈడున్నదే.
నువ్వు అట్లా స్కూల్కి పోతానే ఇంకో 10 నిమిషాలకి బయలుదేరినాడు వాడు.
స్కూల్లో మీరు వాడు రాను ఎక్స్పర్ట్ మాట్లాడని చెప్పినే.
నీకు ఎగ్జామ్ ఉందని చెప్పి నీకు చెప్పొద్దని చెప్పినాం మేమే.
అంతే పో.
నీకు ఎగ్జామ్ అట్లా ఇప్పుడు వస్తావేమైతే చెప్పు, ఇప్పుడు వస్తావా చెప్పు, మళ్ళీ సాయిని పంపిస్తా.
పో, నాకు ఎగ్జామ్స్ ఉన్నాయి.
ఇంక మేము ఏం చేసేది దానికి?
అక్కకి
చెప్పాను.
హలో చెక్క ఏం కా సాయి?
బాను ఏం చేద్దాం?
సొగిలి పడుతుంది.
ఏం కా సాయి అంట.
సో మా భానుకి తెలియదన్నమాట మేము ఇక్కడికి వచ్చినట్టు. సాయిని మదనపల్లికి వచ్చాడు అని చెప్పి విద్య కాల్లో చెప్తూ ఉన్నాడు. ఇంకా మా సాయి చూసారా, ఆ ప్యాంట్ కూడా వేసుకోకుండా షార్ట్ అండ్ టీ షర్ట్లోనే అలానే వచ్చేసాడు మాతో పాటు. ఇంకా ఆ రోజే సాయికి ఇంటర్ రిజల్ట్స్ వచ్చాయి. సో దాని గురించి డిస్కస్ చేసుకుంటూ మాట్లాడుకుంటూ ఉన్నాము.
సరే టైం అవుతుంది బిట్టు, మళ్ళీ వేస్తాం ఒక అర్ధ గంటలో.
ఇంకా 1 o'clockకి అలా టెంపుల్ నుండి రిటర్న్ అయిపోతూ ఉన్నాము. మేము వచ్చినట్టు అసలు ఎవ్వరికీ తెలియదు, సడన్ షాక్ ఇచ్చామన్నమాట అందరికీ. ఇంకా మేము క్రాస్కి వచ్చి కూడా చాలా రోజులైంది కదా, అంటే మంజు వదిన తర్వాత భాను వాళ్ళ డాడీ మంజు అన్న వీళ్ళిద్దరు ఉన్నప్పుడు వచ్చి చాలా రోజులైంది. సో వాళ్ళు హైదరాబాద్లో ఉండినారు, 4 months అక్కడే ఉండి వచ్చారనమాట. సో వాళ్ళు ఉన్నప్పుడు ఇలా రావడం చాలా గ్యాప్ వచ్చేసింది. ఇంకా వచ్చి రాగానే భాను నాతో ముచ్చట్లు పెట్టుకుంది. సో అలానే ఇంకా మంజు వదిన మంజు అన్న అందరం కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నాము. సో వాళ్ళకి తెలియదు కదా మేము వస్తున్నాం అన్నట్టు. సో నర్సరీలో ఉండిన్నారు వాళ్ళు, అక్కడ వర్క్ చేసుకుంటూ ఉండిన్నారు. మేము వెళ్ళేసరికి ఇంకా మంజు అన్న బిర్యానీ తర్వాత ఇంకా ఏవేవో తెప్పించేశారనమాట. లంచ్ అక్కడే చేద్దాము అని ఫిక్స్ అయ్యాము. ఇంకా టెంపుల్కి వెళ్ళొచ్చాం కదా, నాన్ వెజ్ తినచ్చో లేదో అని చెప్పి డౌట్ డౌట్గా ఉన్నాము.
సరే బాయ్ బాయ్ బాయ్.
పర్లేదులే తినచ్చు అని చెప్పేసరికి ఇంకా తినేసామన్నమాట. సో అలా కొద్దిసేపు వాళ్ళతో టైం స్పెండ్ చేసి 3:30 అలా మళ్ళీ రిటర్న్ అయిపోతూ ఉన్నాము. విద్యాకి గ్రౌండ్ టైం అయిపోతుంది కదా, అందుకే ఇంకా వెళ్ళిపోతున్నాము.
బొట్టు ఎందుకు అట్లా చేసుకున్నావు అంతా?
చెమట తుడుచుకున్నప్పుడు వెళ్ళిపోయినా, చెమట తుడుచుకున్నప్పుడు వెళ్ళిపోయినా.
అట్లా కాదు, వేలుతో తుడుచుకో. డ్రెస్ కాడని తుడుచుకుంటావు మళ్ళా. ఐబ్రోలో ఉంది.
ఇంకా సమ్మర్లో జర్నీస్ అంటే చాలా కష్టం కదా, మా పరిస్థితి కూడా అలానే ఉన్నింది. ఎన్ని వాటర్ తాగేసి ఉంటామో మాకే తెలియదు అసలు. ఇంకా నేను చూసారా కొప్పు కూడా చుట్టేశాను. అండ్ ఇంకొకటి ఏంటంటే విద్యా బర్త్డేకి విద్యాకే కాకుండా నాకు కూడా కొత్త డ్రెస్ అనమాట. ఆ డ్రెస్ కొని చాలా రోజులు అయిపోయింది. ఇంకా ఆ రోజు టైం వచ్చిందనమాట అది వేసుకోవడానికి. ఇంకా ఇంటికి వచ్చి రాగానే విద్య ఏమో బాబుతో ఆడుకుంటూ ఉండిన్నాడు. ఇంకా నేనేమో పూలు కట్టడం స్టార్ట్ చేశాను. సో ఇంటికి వచ్చే దారిలో మాకు పూలు కనిపించాయి, పూలు కొనిచ్చుకున్నాను అనమాట విద్యా దగ్గర. సో చాలా తీసుకున్నాను అనమాట, అందరికీ కావాలి కదా అన్నట్టు. నేను అలా వచ్చే దారిలో పూలు తీసుకొస్తే చందు ఏమో ఇంటి దగ్గరికి పూలు వచ్చింటే తీసుకునిందంట. సో చాలా పూలు అయిపోయాయి ఆ రోజు. సో నాకు వచ్చు అనమాట పూలు కట్టడం, చందుకి కొంచెం కొంచెమే వచ్చు. చాలా పూలు ఉండేసరికి ఇంకా ఇద్దరం కూర్చొని పూలు కట్టుకుంటూ ఉన్నాము. ఆ పూలన్నీ కట్టేసరికి ఎంత లేట్ అయిపోయిందో అసలు, ఈవినింగ్ మొత్తం దాంతోనే సరిపోయింది. ఇంకా తేజ ఏమో రాకీతో కొద్దిసేపు, పార్థుతో కొద్దిసేపు అలా ఆడుకుంటూ టైం స్పెండ్ చేసాము.
నెక్స్ట్ ఇంకా విద్యా గ్రౌండ్ నుండి వచ్చేసరికి 7:30 కల్లా నేను విద్య కలిసి బయటకు వెళ్తున్నాము. ఇది కూడా అన్ప్లాన్డ్ అనమాట, అస్సలు అనుకోలేదు వెళ్ళాలి అని చెప్పి. మా చైల్డ్హుడ్ ఫ్రెండ్ ఉన్నాడు కదా తరుణ్ అని చెప్పి, నా వ్లాగ్స్ చూసే వాళ్ళకైతే తెలిసే ఉంటుంది. వాడు మార్నింగే అడిగాడు అనమాట, ఈవినింగ్ విద్యతో కేక్ కట్ చేయిద్దాము అని చెప్పి. సరే ఇంకా అని చెప్పేసి బయటకు వెళ్తున్నాము. ఫస్ట్ అయితే మేమిద్దరం వెళ్ళిపోయాము, వాడు వచ్చేసరికి చాలా లేట్ అయిపోయింది. సో వర్క్ ఉన్నింది, తర్వాత కేక్ తీసుకొని ఆ ట్రాఫిక్లో రావడానికి లేట్ అయిపోయింది అని చెప్పాడు. సో రాయల్ అరేబియా రెస్టారెంట్కి అయితే వచ్చేసాము. ఇంకా మేము వచ్చిన ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత వచ్చాడు తరుణ్. సో అక్కడ క్రౌడ్ ఎంత ఉందంటే హాఫ్ అన్ అవర్ వెయిట్ చేసినా కూడా టేబుల్స్ ఏవీ ఖాళీగా లేదు, చాలా క్రౌడెడ్గా ఉన్నింది ఆ రోజు ఎందుకో. సో ఇంకా అక్కడ ఉంటే అవ్వదులే, లేట్ అయిపోతుంది, త్వరగా ఇంటికి వెళ్ళాలి అని చెప్పి వెన్నెల రెస్టారెంట్కి అయితే వచ్చేసాము. ఈ వెన్నెల రెస్టారెంట్లోనే అన్నమాట మా పెళ్ళి జరిగింది. ఇంకా ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ కూడా టేబుల్స్ ఏవి ఖాళీగా లేదు, వెయిట్ చేస్తూ ఉన్నామన్నమాట. ఫైనలీ లాస్ట్కి ఒక టేబుల్ దొరికింది మాకు. సో వీళ్ళిద్దరూ ఇంకా చర్చిస్తూ ఉన్నారనమాట, మెనూ కార్డ్ చూసుకుంటూ ఏం ఆర్డర్ ఇవ్వాలి, ఏదంటే ఇష్టం, ఏం తినాలి అని చెప్పి. ఇంకా తరుణ్ ఏమో ఫస్ట్ కేక్ కట్ చేసేరా తర్వాత ఆర్డర్ ఇద్దాము అన్నాడు. లేట్ అయిపోతుందిలే ఫస్ట్ ఆర్డర్ ఇచ్చేసేయండి తర్వాత కేక్ కట్ చేద్దాము అని చెప్పి స్టార్ట్ చేసాము. సో అలా ఈసారి మా విద్యా బర్త్డేకి టూ టైమ్స్ కేక్ కట్ చేసామన్నమాట. సో కొంచెం హ్యాపీగా అనిపించింది. ఇంకా ఆ కేక్ ఫ్లేవర్ ఉంది చూసారా, ఎంత టేస్టీగా అనిపించిందో. సో ఇలా ఇక్కడ వచ్చి రెస్టారెంట్లో ఇలా కేక్ కట్ చేస్తూ తింటూ ఉంటే ఎక్కడో అనిపించింది అనమాట, ఫ్యామిలీతో వచ్చింటే బాగుండేది కదా, అందరం కలిసి ఉండేవాళ్ళం అలా అనిపించింది. ఇంకా ఎవరి బర్త్డేస్ జరిగినా మ్యాక్సిమం అలా బయటకు వెళ్ళి తర్వాత లేదంటే ఇంట్లోనే చేసుకోవడం ఇలా జరుగుతూ ఉంటుంది. ఫస్ట్ టైం అనమాట ఇలా మేమిద్దరమే వచ్చి కేక్ కట్ చేసి తర్వాత రెస్టారెంట్లో ఇలా ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేసి వెళ్ళడం. ఇంకా ఈ విద్యాకైతే ఇలాంటివి ఏవి ఇంట్రెస్ట్ ఉండదు, నా ఫోర్స్ వల్ల తర్వాత చందు కోఆపరేషన్ వల్లనే జరుగుతూ ఉంటాయి. అలాంటిది ఈసారి అయితే మేము ఏమీ ప్లాన్ చేయలేదు. నైట్ 12 o'clockకి కేక్ కట్ చేయించడం మాత్రమే జరిగింది. నెక్స్ట్ ఇంకా అనుకోకుండా ఈ తరుణ్ కూడా ఒక కేక్ తీసుకొచ్చాడు. అలా ఈసారి విద్యా బర్త్డేకి 2 టైమ్స్ కేక్ కట్ చేసాము. యాక్చువల్గా ఒక 3-4 మంత్స్ ముందు అనుకున్నాను నేను, ఈసారి విద్యా బర్త్డేకి మంచి గిఫ్ట్ ఇవ్వాలి, తర్వాత తన చైల్డ్హుడ్ ఫ్రెండ్స్ అంటే స్కూల్ ఫ్రెండ్స్ ఉంటారు కదా, వాళ్ళందరినీ పిలిచి విద్యాకి సర్ప్రైజ్ ఇవ్వాలి అని చెప్పి. కానీ అవి అసలు ఏవి, అట్లీస్ట్ ఇదైనా జరిగింది అని చెప్పి ఎక్కడో తెలియని చిన్న హ్యాపీనెస్ అనమాట. అండ్ మీరు ఇంకొకటి అబ్జర్వ్ చేశారా, ఈ డ్రెస్ నేను పాండిచేరిలో వేసుకున్నాను. నెక్స్ట్ మళ్ళీ ఇలా విద్యా బర్త్డేకి అయితే వేసుకున్నాను. ట్రస్ట్ మీ, సమ్మర్లో చాలా కంఫర్టబుల్గా ఉన్నింది ఆ డ్రెస్లో నాకు. ఇంకా అలా కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత అందరం కలిసి కేక్ని అయితే ఎంజాయ్ చేస్తూ ఉన్నాము. చాలా టేస్టీగా అనిపించింది అనమాట. ఫ్లేవర్ అయితే మాకు భలే నచ్చేసింది అసలు. యాక్చువల్గా విద్య తినడు కదా, అలాంటిది విద్య కూడా తింటున్నాడు. ఇంకా నేను వచ్చి ఎంత తినొద్దు అనుకున్నా కూడా ఆ టేస్ట్ చూసి ఇంకొక పీస్ తినేసాను అనమాట. అంత టేస్టీగా ఉన్నింది కేక్ అసలు. సో అలా ఇంకా కేక్ కటింగ్ తర్వాత కేక్ తినడం అంతా అయిపోయిన తర్వాత విద్య ఏవో కొన్ని ఆర్డర్ ఇచ్చేశారు. సో అవి రావడానికి మళ్ళీ ఒక హాఫ్ అన్ అవర్ లేట్ అయిపోయింది. చాలా లేట్గా జరిగిందనమాట ఆ రోజు మొత్తం కూడా. So chicken lollipop and pepper chicken order చేశాడు. ఇంకా chicken fried rice and egg fried rice order చేశాడు. నాకైతే అస్సలు ఆకలిగా లేదు, ఏదో ఫార్మాలిటీకి తినాలి అన్నట్టు తిన్నాను. ఆఫ్టర్నూన్ బిర్యానీ తిన్నాం కదా, అది ఇంకా అలానే ఉన్నట్టు అనిపించింది. సో లైట్గా అలా తినేసి మా డిన్నర్ని అయితే కంప్లీట్ చేసుకున్నాము. సో నెక్స్ట్ ఇంకా అది అయిపోయిన తర్వాత కొద్దిసేపు అంతా ముచ్చట్లు పెట్టుకున్నారు విద్య అండ్ తరుణ్ ఇద్దరు కలిసి. సో అది అయిపోయిన తర్వాత ఇంకా ఇంటికైతే రిటర్న్ అయిపోతూ ఉన్నాము. ఆల్మోస్ట్ 9:30 10 అలా అయిపోయిందనమాట మేము ఇంటికి వచ్చేసరికి. సో రాగానే వీటితో కొద్దిసేపు ఆడుకున్నాము. ఇంకా అంతే, విద్య బర్త్డే అయితే అక్కడితో ఎండ్ అయిపోయింది. సో విద్య బర్త్డే అయితే ఎండ్ అయిపోయింది, ఇంకా మన వీడియో కూడా ఎండ్ అయిపోయింది ఇక్కడితో. ఇంకా మీకు ఈ వ్లాగ్ నచ్చినట్టయితే don't forget to like, share, comment and subscribe to our channel. And subscribe చేసుకున్న తర్వాత బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం అసలు మర్చిపోవద్దు. So thank you for watching and take care until my next video. Bye.